హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి Saroornagar Priyadarshini Park లో ఉన్న ధ్యాన కేంద్రం. ఈ పార్కులో నిరుపయోగంగా ఉన్న ఈ గదిని అయితే పెద్దల సహాయంతో ధ్యాన కేంద్రంగా అయితే మార్చడం జరిగింది. దీన్ని ధ్యాన కేంద్రానికి అయితే ఇచ్చిన తర్వాత మనకి శివనారాయణ గారు ఈ ధ్యాన కేంద్రంగా మార్చడానికి కావలసిన వస్తువులన్నింటినీ అయితే సమకూర్చడం జరిగింది.
తాత ధ్యానంకి వచ్చిన వాళ్ళందరికీ బిస్కెట్ ఇస్తాడు.
శివనారాయణ గారు ఎల్ఐసిలో హయ్యర్ గ్రేడ్ అసిస్టెంట్గా వర్క్ చేసి అయితే రిటైర్ అయితే కావడం జరిగింది. ఈ సార్ జాబ్ రిటైర్ అయిన దగ్గర నుండి అయితే ఈ Priyadarshini Park లోని యోగాకి అయితే రావడం జరుగుతుంది. రిటైర్ అవ్వగా వచ్చిన మనీలో దాదాపుగా 1,50,000 రూపాయల కంటే ఎక్కువగా ఈ ధ్యాన శిబిరానికి అయితే ఖర్చు అయితే పెట్టి ఇదంతా అయితే చేపించడం జరిగింది తన సొంత ఖర్చులతో. ఇంకా మిగిలిన కొంతమంది కొద్ది కొద్దిగా అయితే వాళ్ళ వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా ఉంది. కాకపోతే ఎక్కువ మొత్తంలో అయితే ఈ శివనారాయణ గారు అయితే చేపించడం అయితే జరిగింది. అలాగే మనకు శివనారాయణ గారు ప్రతిరోజు 5 నుండి 5:30 వరకు అయితే ధ్యాన కేంద్రానికి వచ్చి ఈ కేంద్రంలో ఉండే అవసరాలని అయితే పర్యవేక్షించడం జరుగుతుంది. అలాగే ధ్యానం కూడా చేసుకోవడం జరుగుతుంది. అలాగే 5:45 నుండి 7:30 వరకు అయితే యోగాలో అయితే పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మళ్ళీ యోగా అయిపోయిన తర్వాత వచ్చి మళ్ళీ 9 గంటల వరకు అయితే ధ్యానాన్ని అభ్యసించడం జరుగుతుంది. ఈ ధ్యాన కేంద్రం ఉదయం 6 గంటల నుండి 9 గంటల వరకు అయితే ఓపెన్ ఉంటుందండి. అందరికీ అయితే ఉచితమే.
భక్తి యోగము, ధ్యాన యోగము, కర్మయోగము, జ్ఞాన యోగం. జ్ఞానం అంటే నాలెడ్జ్. లాస్ట్ త్రిగుణ యోగం, దీన్నే గుణత్రయ విభాగ యోగం. ఈ 5 మార్గాలు ఉన్నాయి. ఓం సాయినాథాయ నమః. ఒకటి రన్ అవుతుంది, ముందంతా గొడవ గొడవగా ఉంటుంది. భక్తులు పిల్లలు అరుస్తుంటారు, మందిరంలో ఉన్నా సరే అరుస్తుంటారు, కానీ వెనక ఒకటి రన్ అవుతుంది. అలాగే మనం మన మనసుకి చెప్పాలండి, మన సంకల్పం చేసుకోవాలి. నేను ఈ రోజు నుంచి మనసులో నిరంతరం ఆగకుండా నామస్మరణ, కృష్ణ కృష్ణ రామ రామ శివ శివ తిప్పుతూ ఉండాలి. నా పనులన్నీ ఏది ఆగకూడదు, అన్ని పనులు నేను చేయాల్సిందే.
అప్పుడు మీరు నిజమైన యోగి. సంసారి సన్యాసి తత్వం ఎరుగున్నా అన్నారు మా గురువు గారు సోమనాథ్ మహర్షులు వారు. సంసారంలో ఉంటూ సన్యాసి తత్వం తెలిసి ఉండాలి. మీరు సన్యాసం తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, కానీ సంసారి సన్యాసి తత్వంతో మెలగాలి. సన్యాసి తత్వం అంటే కూడా ఏమి భయం లేదు, ఓన్లీ నామస్మరణ. కృష్ణ పరమాత్మ అంత ఈజీ చేసేసాడు. నన్ను నిరంతరం స్మరించుకుంటూ నువ్వు ఏం పని చేస్తావో చేసుకోవయ్యా, ఎవరొద్దన్నారు, చేసుకో, అన్నీ చేసుకో, కానీ నన్ను స్మరించడం మాత్రం ఆపద్దు. మీరు నమ్ముతారో నమ్మరోనండి, కొందరు భక్తులు ఎంత గొప్ప అభ్యాసం అంటే వాళ్ళు నిద్రకి పడుకుంటారు మామూలుగా ఏదో రాత్రి 10ంటికో 11ంటికో నిద్రకి పడుకుంటారు. కానీ వాళ్ళకి ఎంత అభ్యాసం అయిపోతుందంటే వాళ్ళ మనసులో ఒక చిన్న భాగం అలారం క్లాక్ లాగా నిరంతరం స్మరణ నడుస్తూనే ఉంటుంది. వాళ్ళు నిద్రిస్తూ ఉంటారు, కానీ వాళ్ళ గుండె చప్పుల్లో రామ రామ శివ శివ తిరుగుతుంది. అటువంటి అభ్యాసం మనందరికీ తప్పకుండా మన అభ్యాసం చేసి సాధించుకోవాలి. అవన్నీ మనం ఇంతే, మనం చేయవలసి ఇంకేం చేయక్కర్లేదు. విశ్వామిత్రులు అడవికి వెళ్ళక్కర్లేదు, సన్యాసం తీసుకుని ఇల్లు వదిలేయక్కర్లేదు, చేయవలసిందంతా ఇంతే. సో ఇప్పుడు మీకు మొత్తం భగవద్గీతలోని భక్తి యోగాన్ని 2 శ్లోకాల్లో చెప్పేశారు. భక్తి యోగం ఇదంతా భక్తి యోగం.
Sir, it's a token of gratitude. Please accept on behalf of our Yoga and Meditation Center, Priyadarshini Park, Saroornagar. మీరు మళ్ళీ
అలాగే ఈ యోగా శిబిర ఇన్ఛార్జ్ శ్రీలత గారు అయితే మనకి ఇలాంటి యాక్టివిటీస్ని అయితే కండక్ట్ చేయడం జరిగింది ఈ ఉచిత యోగా శిబిరంలో అయితే.
సార్, రంగారావు గారు అంతా సీనియర్స్ అంతా రావాలి సార్. రండి రండి. శ్రీకాంత్ గారు ఇటు ఇటు, ఆ తర్వాత మన పుట్టినరోజు సందర్భంగా అల్పాహారము టిఫిన్ అందజే కార్యక్రమం ఇక్కడ నిర్వహించుకున్నామని అంటే దీని వెనకాల ఉంది అవిరళ కృషి చేసినటువంటి యోగా టీం కానీ, వాకర్స్ అసోసియేషన్ కానీ, స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, ఈ హాల్ మనకు అందటానికి కృషి చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి వ్యక్తి కూడా మన మధ్యనే ఉన్నాడు. మనకు ఇళ్ళకంగానే పండగ కాదు, హాల్ రాగానే ఇదంతా నిరుపయోగంగా ఉండే ఈ హాల్ ఈ రోజు సర్వాంగ సుందరంగా అయ్యింది, ఇక్కడ చైర్లు ఏర్పడ్డాయి అని అంటే దానికి కూడా మన మూలకర్త శివనారాయణ గారు ఉన్నారు. సో అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఇక్కడ గట్టిగా చప్పట్లు కొట్టండి. తర్వాత లాస్ట్ బట్ not least, ఇంతటి చక్కటి కార్యక్రమాలు మనం ఇక్కడ నిర్వహిస్తున్నాం అని అంటే మనకు మన నుంచే గురువులుగా ఎదిగినటువంటి చాలా మంది ఉన్నారు. ఆ కోవలోకి వచ్చిన వాళ్ళు మొదట వల్లభరావు గారు ఉంటే, తర్వాత మా రంగారావు గురువు గారు ఉన్నారు, మా అందరినీ తయారు చేసింది ఈయనే. సో ఆ తర్వాత మేము కానీ, తర్వాత ఇక రకరకాలుగా మనకు వెన్నంటి నడిపిస్తూ ఉన్నటువంటి యోగా టీం, యోగా గురువులు, వాక్ అసోసియేషన్, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ మన కార్పొరేటర్ కానీ కుమారన్న వాళ్ళందరూ కూడా ఇచ్చేశారు. సో అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇక్కడ ప్రతి సండే చక్కటి కార్యక్రమాలు, ఇలాంటి ధ్యానము, సో ఇలాంటి మనము సత్ప్రవచనాలు అని అనొచ్చు వీటిని. సో ఇవి కంటిన్యూ చేస్తున్నాం అని అంటే దీన్ని కూడా మనకు లీడ్ రోల్ తీసుకున్నటువంటి మా సోదరి శ్రీలతక్క కూడా సో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగించిందని సవినయంగా మీకు వివరిస్తూ అందరూ కూడా అల్పాహార విందు ధ్యాన ప్రసాదము టిఫిన్ చేసి వెళ్లాల్సిందిగా ప్రార్థన.
ప్రొఫెసర్ గారు ప్రభాకర్ ఎక్కువ పెట్టండి, చట్నీ ఎక్కువ వేయండి. ఎక్కువ వేసేయండి, మరి ఎక్కువనే ఉంది చట్నీ.
ఏమో చేసేటట్టున్నావు.
కుట్టిగారు ఒక ప్లేట్.
ఇస్తారే ఉండి.